చూడండి ఫ్రెండ్స్, కర్ర తేనె అయితే చూడండి ఇలాంటి చిన్న చిన్న కర్రల దగ్గర చేస్తాయి అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, తేనె ఉందో లేదో చూస్తున్నాం. ఉన్నదా తేనె? హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మా ప్రాంతాలలో అయితే కర్ర తేనె దొరుకుతూ ఉంటుంది. అది మీకైతే చూపిస్తాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రండి, మీకు కర్ర తేనె ఉన్న దగ్గర అయితే తీసుకెళ్తాము. ఫ్రెండ్స్ చూడండి, కర్ర తేనె అయితే అదిగో అక్కడ ఉంది. తుప్పల్ని చెలుపుకొని అయితే వెళ్దాం. కర్ర తేనె అనేది చాలా అరుదుగా దొరుకుతుంది ఫ్రెండ్స్, అదైతే మీకు చూపిస్తాము. కొమ్మలు చేస్తే లెగుస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో కర్ర తేనె అయితే ఇక్కడ ఉంది. చూడండి చూడండి మీకు చూపిస్తాను. చూడండి, ఇదిగో ఇది కర్ర తేనె. దీన్ని అయితే ఇప్పుడు తీద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ కొమ్మ అయితే లాగేద్దాం. చూడండి, ఇదైతే తీసుకుందాం. ఈగలు పడిపోయారు. చూడండి ఫ్రెండ్స్, కర్ర తేనె అయితే చూడండి ఇలాంటి చిన్న చిన్న కర్రల దగ్గర చేస్తాయి అన్నమాట. నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి, ఇదిగో ఈగలు. చూడండి, చిన్న చిన్న ఈగలు ఉంటాయి వీటికి. చూడండి ఉందో లేదో మనం ముందు చూద్దాం, కానీ లేకపోతే అనవసరంగా తీసిస్తాం. ఇక్కడ లేనట్టున్నది. ఉన్నదా తేనె? ఓ, ఇది కొత్తదిరా ఇది. ఫ్రెండ్స్, ఇదైతే కొత్తది ఫ్రెండ్స్, దీన్ని మనం ఏం చెయ్యొద్దు. చూడండి, ఇదిగో అది స్టార్ట్ చేస్తుంది ఇప్పుడే. దీన్ని అయితే వదిలేద్దాం ఫ్రెండ్స్. అదైతే కొత్తగా కూర్చుంది, అక్కడైతే ఏం లేదు, అందుకే వదిలేస్తున్నాం. Bye friends.